వాడ వాడకు ఒక్కొక్క వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాం. అశోక్ నగర్ వాళ్ళు నీళ్ళ తక్కువ పడదు, అక్కడ కూడా వాటర్ ప్లాంట్ పెట్టిస్తాం. మీదికేరికి వాటర్ ప్లాంట్ పెట్టిస్తాం, కిందికేరికి వాటర్ ప్లాంట్ పెట్టిస్తాం, అన్ని గల్లీలలో వాటర్ ప్లాంట్ పెట్టిస్తాం. ఎందుకంటే అక్కడికి ఇక్కడ వచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ ఇబ్బంది రానియం. ఇక మనం ఎక్కువ చెప్పి తక్కువ చేసుడు పద్ధతి కాదు. తప్పకుండా అన్ని విధాల ఆశీర్వదించండి. అన్ని వర్గాల ప్రజలు మనకు మద్దతిస్తున్నారు. ఇలా ఏ కార్యకర్త డౌట్ పడే అవసరం లేదు. నందికంది గ్రామ పంచాయతీ మీద మన జెండా ఎక్కుతుంది తప్పకుండా. మేము అన్ని లెక్కలు వేసుకుంటా ఉన్నాం. అన్ని వర్గాల ప్రజలు మనకు భారీగా మద్దతిస్తున్నారు. అటువంటి ఏ భేదాభిప్రాయం లేదు. మీకు చేతికి దండం పెడుతున్నా, సంపూర్ణంగా ఓటేయండి. మీ చేతికి దండం పెడుతున్నా, మంచి సదుద్దేశంతో ఓటేయండి, తప్పకుండా గెలుస్తున్నాం. మీకు నేను రుణపడి ఉంటా, పాదసేవ చేస్తున్నా. జై హింద్.
నమస్కారాలు. నేను మీ ముదిగొండ రాఘవేందర్. మన దగ్గర ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ముగ్గురు అభ్యర్థులు మేము ఒకలము. దయచేసి ప్రజలారా ఆలోచించండి. మా దగ్గర ఈరోజు మహిళలు పొద్దున్న లేచి మేము ర్యాలీ పెట్టుకుందామంటే ఒక్కొక్క పటేల్ వచ్చి, పటేల్ వచ్చి పొద్దున్న లేచి వాళ్ళు తీసుకెళ్ళారు. సరే, మనోడే కదా అని మేము సైలెంట్గా ఉంటే, పాత సర్పంచ్ డబ్బులున్నాయి కదా అంత అహంకారంతో బస్సులలో, ఆటోలలో, రోజు లారీ ఆ వెంచర్లలో తీసుకుపోయి మన మహిళా ప్రపంచాన్ని తీసుకెళ్ళి వాళ్ళ ర్యాలీ తిరిగించుకుంటున్నారు. మనం అధైర్యపడే అవసరం లేదు. అక్కడ ఉన్న వాళ్ళు 100 మంది మన కోటేయనికి రెడీ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. దయచేసి కత్తెర గుర్తుకు ఓటేయండి. మీ గ్రామాన్ని కాపాడుకోండి. స్థానికంగా ఉన్న కంపెనీలో ఉద్యోగాలు రావాలంటే కత్తెర గుర్తుకు ఓటేయాలి. భూ దందాలు ఆగాలంటే కత్తెర గుర్తుకు ఓటేయాలి. ఈ పటేల్ పటవారిగిరి ఆగాలంటే కత్తెర గుర్తుకు ఓటేయండి. మీరు దయచేసి ఆలోచించుకోండి. డబ్బులు శాశ్వతం కాదమ్మా. డబ్బులు ఉన్నాయని అహంకారం ఉన్న తొక్కడము. ఎంతో మంది పటేల్ నుండి వందల ఎకరాలు ఉన్న పటేళ్ళని తొక్కేసిర్రు, ప్రజలు తొక్కేసిర్రు, మీరు తొక్కేసిర్రు. కేసీఆర్ లాంటి వాళ్ళని కూడా ఓడగొట్టిర్రు, మీలాంటి వాళ్ళని ఓడగొట్టిర్రు. ఆ రోజు రేవంత్ రెడ్డి ఒక్కడుండే ఎట్లా గెలిచిండు? కేసీఆర్ దగ్గర 100 కోట్లు ఉంటే కూడా గెలిచిండు. ఈ రోజు కూడా మనం అధైర్యపడాల్సింది ఏం లేదు. వాళ్ళు డబ్బులతో కొట్లాడుతుర్రు, మనం ప్రజాబలంతో కొట్లాడుతున్నాము. ఊర్లో ఉండేటోని దీవించండి, అర్థమవుతుందా? ఊర్లో ఉండేటోని దీవించండి. సదా మీ సేవలో మేము ఊర్లోనే ఉంటామమ్మా. పట్నం మోగం అస్సలు పోము, సంగారెడ్డి మోగం అస్సలు పోము. మాకు సంగారెడ్డి ఐదు అంతస్తులు ఇల్లు లేదు. మీ తమ్ముడిని ఆశీర్వదించండి. పండుగలకు పబ్బాలకు సేవలు చేసే తమ్ముడిని ఆశీర్వదించండి. దయచేసి కత్తెర గుర్తు ఓటేసి ఎల్లుండి మనం ఘన విజయం సాధించాలి. నందికందిని కాపాడాలి.